హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి మేము లాస్ట్ టైం ఆరోగ్యకరమైన తిండి పోటీ తిన్నాం కదా, ఇప్పుడు కూడా ఆరోగ్యమైనవి ఎంచుకున్నాము. అందులో భాగంగానే గ్రీన్
లాస్ట్ టైం అంటే అప్పుడు అంటే చిన్నమామ వాళ్ళ తర్వాత, చిన్నమామ వాళ్ళ కన్నా ముందు అంటే మంచిర్యాల తిండి పోటీల కన్నా ముందు ఆరోగ్యకరమైన తిండి పోటీలు తిన్నాము. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆరోగ్యకరమైన తిండి పోటీలు అని చెప్పి కొన్ని అంటే మేము అనుకున్న ఆరోగ్యకరమైన మేము ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తుంటాము. పొద్దున సాయంత్రం ఎప్పటికీ ఎక్సర్సైజ్ చేస్తుంటాం అన్నట్టు. పొద్దున లేవగానే ఒక ఐదు వందల స్టెప్స్ అంటే మేము ఇట్లా ఫోన్లో ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకొని అది రోజుకి పన్నెండు వేల అడుగులు మేము పూర్తి చేస్తాం అనమాట. పన్నెండు వేల అడుగులు.
పొద్దుట అయితే ఎండలో అనమాట. పొద్దుట ఎండ ఆరోగ్యానికి చాలా మంచిది కదా, ఆ ఎండలోనే మేమైతే ఎక్సర్సైజ్ అనేది చేస్తూ ఉన్నాము.
నేను ఎండ రాకముందే చేస్తాను వాస్తవానికి, వర్షం ఎండ వచ్చినాక లేస్తుంది కాబట్టి అప్పుడు చేస్తుంది.
<laughs> ఇంకా
ఇంకా నెక్స్ట్ సాయంత్రం కూడా సాయంత్రం బాగా ఎక్సర్సైజ్ చేస్తాం. మేము మా పిల్లల్ని కరాటే క్లాస్ తీసుకెళ్తాము. తీసుకెళ్ళినప్పుడు అక్కడ మాకు ఖాళీ సమయం వన్ అవర్ దొరుకుతుంది. అంటే మేము మేము అందరం కలిసి నలుగురం కలిసి కరాటే క్లాస్కి వెళ్ళి పిల్లల్ని అక్కడ కరాటే క్లాస్లో దింపి మళ్ళీ మేము గ్రౌండ్కి వెళ్తాం.
మేమిద్దరం మళ్ళీ గ్రౌండ్కి వెళ్ళి
గ్రౌండ్కి వెళ్ళి ఒక నాలుగు కిలోమీటర్లు నడుస్తాం అనమాట. నాలుగు కిలోమీటర్లు నడిచి మళ్ళీ అక్కడ ఓపెన్ జిమ్ ఉంటుంది కదా, ఓపెన్ జిమ్లో ప్రతి ఒక్కటి చేస్తున్నాం.
ఓపెన్ జిమ్
ప్రతి ఒక్కటి ఓపెన్ జిమ్లో ఇక చేయండి అంటూ ఉండదు. అట్లా అన్ని విధాలు అన్ని ట్రై చేస్తాం అన్నట్టు. ఏది ఎక్కడ ఏం మంచి చేస్తుందో అని చెప్పి అట్లా ప్రయత్నిస్తుంటాం అన్నట్టు. అదే భాగంగా ఏది మంచి చేస్తుందో మన ఆరోగ్యానికి అంటే మాకు అంతగా తెలియకపోయినా ఏది మంచి చేస్తుందో మాకు ఆరోగ్యానికి అని చెప్పి అన్ని అన్ని ఫ్రూట్స్ తినడానికి ప్రయత్నాలు చేస్తుంటాము. ఎక్కువగా ఈ తెల్ల రక్త కణాలు ఉండడానికి ఇవి ఏది ఇది పేరేం పేరు డ్రాగన్ ఫ్రూట్.
డ్రాగన్ ఫ్రూట్.
డ్రాగన్ ఫ్రూట్ ఎప్పటికీ తీసుకుంటాం తెలిసిందే కదా. ఇంకా కొత్తగా ఆల్బుకారి అంటే ఇవి తింటా నేనైతే అప్పుడప్పుడు తింటా, వర్షం తినలే ఇదివరకు.
అవును,
నేను తింటా. అయితే ఇవి ఆల్బుకారియా
ఇవి చిన్న యాపిల్స్ లాగా ఉన్నాయి.
ఆల్బుకారా ఆల్బికారా ఏదో ఉంటుంది ఇది ఇది అన్నట్టు. ఇవి మంచిగా అనిపిస్తాయి. అంటే ఇవి ఆల్బుకారి ఏంటంటే ఎర్రవి తీసుకుంటే పుల్లగా అనిపిస్తాయి, కాకపోతే నల్లవి తీసుకుంటే తీయ తీయగా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇవి కూడా తింటుంటాము. అయితే ఈ తిండి బొట్టులో చూపెడదామని,
నేనైతే తినడం ఫస్ట్ టైం.
ఆరోగ్యకరమైనటువంటివి కదా, అయితే తిండి బొట్టులు చూపెడతామని చెప్పి మేము ఇట్లా పెట్టడం జరిగింది. ఇవి నార్మల్గా నేనైతే తింటూ ఉంటా.
అయితే ఈ సీజన్లో దొరుకుతూ ఉంటాయట. సీజనల్ ఫ్రూట్స్ తినడం బాగా అలవాటు చేసుకోవాలి కదా, ఏ సీజన్లో దొరికేటి ఆ సీజన్లో అట్లా అని చెప్పేసి ఎక్కువ అవేంటి అల్లనేరేడు పండ్లు కూడా తింటా ఉన్నాము. అయితే ఈరోజు బాగా అన్నం ఎంత పెట్టుకున్నాం?
అన్నం సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ తక్కువ పెట్టుకున్నాం. అన్నం ఎక్కువ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ తినగలుగుతాం. కానీ ఇది ఇది ఉంది ఇవి ఉన్నాయి, మళ్ళీ ఎందుకు హెవీగా ఎందుకు ఇంతగానో ఎక్సర్సైజ్ చేస్తాం కదా హెవీ ఎందుకు అని చెప్పి కొంచెం ప్రోటీన్ గల తిండి తిందామని చెప్పి చికెన్ పెట్టుకున్నాం అన్నట్టు ఈరోజు.
ఓకే, అందులో గ్రీన్ చిల్లీ చికెన్ అన్నమాట. మంచిగా కొత్తిమీర పుదీనా వేసి ఎర్రకారం వేయకుండా పచ్చిమిరపకాయలతో చేసిన అనమాట.
మిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసినాం.
అది కాజు కూడా వేసిన. మా ఆయన కాజు అంటే ఇష్టం కదా, ఇంట్లో కాజు ఉన్నా అందులో బాగా ఫేవరెట్ ఫుడ్ లాగా అట్లా చూస్తూ ఉంటాడు కాబట్టి ఇంట్లో కాజు కాకపోతే కనబడదు, పేస్ట్ వేసిన.
డబ్బులు ఏమైనా పెడదామా? డబ్బులు
అమ్మో డబ్బులు వద్దు, నెక్స్ట్ టైం పెడదాం. ఇదైతే ఇట్లా మంచిగా ఇట్లా తిందాం. ఈ పోటీ అయితే డబ్బులు లేకుండా తిందాం.
అంటే ఓడిపోతావు అంటే ఓడిపోతావు ఖచ్చితంగా.
ఇది ఒక్కటి అట్లా ఓడిపోతా ఓడిపోలేను అట్లేం కాదు, ఇది ఇది ఒక్కదానికి అట్లా డబ్బులు అని అనుకోలే.
అంటే
నెక్స్ట్ టైం నుంచి పెడతా, ఓకేనా?
అట్లా మెల్లే తిందాం ఏమున్నది ఇక.
జీరోకి అయిపోయింది కదా నా బ్యాలెన్స్, అందుకోసం అని.
ఆహా, లాస్ట్ టైం జీరోకైనా అయితే మళ్ళీ వచ్చింది కదా, ఓకే తర్వాత పెడదాం అన్నట్టు.
ఓకే, అయితే ఇప్పుడు ఫస్ట్ ఏం తిందాం? ఈ చిల్లీ చికెన్ గ్రేవీతోని అన్నం తిందాం, దాని తర్వాత ఇది తిందాం, ఓకేనా? దాని తర్వాత ఇది ఆలు కర్రను అరటి పండు వచ్చారు.
ఓహో, మూడు టాస్కులు. ఎప్పుడైనా నేనే టాస్క్ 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 అంటా, ఇప్పుడు బాగానే టాస్క్ అంటాను.
మూడు టాస్కులు, మూడు టాస్కులు లాగా తిందాం.
మరి చూద్దాం మరి మూడు టాస్క్లను.
ఇవి అన్నీ జోక్కున్నాం. ఇది ఇది నాలుగు వందల గ్రాములు, నాకైతే నాకైతే మూడు వందల ఎనభై గ్రాముల దాకా వచ్చింది. వర్షకి మూడు వందల ముప్పై గ్రాములు, మూడు వందల నలభై గ్రాములు వచ్చింది. ఎందుకంటే నాకు లెగ్ పీస్ బోన్ వచ్చింది కాబట్టి అట్లా ఎక్కువ యాక్సెప్ట్ చేసిన.
బావకి లెగ్ పీస్ అంటే బాగా ఇష్టం.
ఇష్టం అంటే ఏం లేదు, ఏదో ఒకటి పీస్ అత్త అయిపోయా కానీ అట్లా కొంచెం
సరే మరి మూడు టాస్క్లలో రెండు టాస్క్లు విన్ అయిన వాళ్ళు మాత్రమే విన్ అయినట్టు, ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాం మరి, ఓకేనా?
చూద్దాం. One two three start. Green chicken <laughs> ఎక్కువగా ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాం, బయట చాలా తక్కువగా తినడానికి ప్రయత్నిస్తున్నాం. ఎందుకంటే ఆరోగ్యాలు బాగుండాలని చెప్పి. అంటే మాకేదో ప్రాబ్లం కాలేదు, కానీ ఎవరికైనా ప్రాబ్లం అవుతుంది అవుతుంది అని అది ఇది పెడతారు వీడియోలలో కాబట్టి.
గ్రీన్ చికెన్ సూపర్ ఉంది, పుల్ల పుల్లగా మస్తు కమ్మ ఉంది.
ఇంకొంచెం కారం ఉంటే అయిపో.
నీ కొరకే కొంచెం ఆచి తూచి చేసిన, నువ్వు రెస్టారెంట్ వాళ్ళనే మెచ్చుకుంటావుగా, నన్ను మెచ్చుకోగా.
ఇంకా నవ్వుతున్నాను నువ్వు.
అయ్యో విన్నరు నేను కాదన్నా, ఎందుకు పంచాయతీ పెట్టుకుంటావు?
అదేంది నువ్వేమో కారం వెళ్ళేదన్నా, నేను నాకేమో తిన్నాక కారం అనిపిస్తుంది.
అవును లవంగాలు కదా, ఫస్ట్ కారం లేదు కానీ తింటా అంటే తినంగా తినంగా మొత్తం కారం మొత్తం నిండుకున్నది ఇట్లా.
నేనేదో మా ఆయన కోసం కారం తక్కువ వేసిన అనుకున్నా, కాకపోతే కొంచెం అంతా ఘాటు అదంతా మంచిగా అనిపిస్తుంది. అయితుంది బాబా గ్రీన్ చికెన్ చెప్పు నువ్వు.
మంచిగా ఉంది.
మంచిగా ఉంది అసలు నిజంగా, టేస్ట్ బాగుంది, పుల్ల పుల్లగా మంచిగా అనిపించింది. పెరిగేసి చేసిన టేస్ట్ అసలు నిజంగా బాగుంది.
ఈ మధ్యన కాలంలో అసలు తిండ్లు బంద్ చేయాలని మెల్లగా అంటే తగ్గించాలని చెప్పి అనుకున్నాం. అబ్బా ఏం తిండే ఏమో, ఫుల్ తిన్నాం.
కానీ ఎక్సర్సైజ్ చేస్తుంటే ఆకలి కూడా పెరుగుతూ ఉన్నది కదా బావా, ఆకలి అవుతుంది మంచిగా.
అంటే ఆకలి ఒకటేసారి తినకుండా తాకు తాకుంత బాగా తింటాను అట్లా.
ఇట్లా తిండి పొట్లలో మాత్రమే ఎక్కువ క్వాంటిటీ తింటాను, మిగతా టైంలో బాగా తగ్గించి తగ్గించి కొంచెం కొంచెంగా ప్రోటీన్ చూసుకొని కూరలు ఎక్కువ అట్లా తింటా ఉన్నాము. సరే మరి ఫస్ట్ టాస్క్లో నేనే విన్.
నేను దీనిలో ఏమొస్తుంది ఏం పోతుంది.
ఇక చూడు బావ చికెన్ కూడా ఎంత నీట్గా తిన్నాను.
నేను నేను కూడా అసలు వాస్తవంగా నేను మెల్లగా నీట్గా తిన్నా,
బావ నువ్వు అట్లా చెప్పొద్దు బావ, కారణాలు అట్లా చెప్పొద్దు. ఏమనంటే ఇగో అంటే పైసలు పెట్టినప్పుడు డబ్బున తను ఓడిపోతే ఏ వస్తుంది తీయ అని అట్లా చెప్పొద్దు.
నేను గట్లే చెప్తలేను. ఎట్లయినా వర్షే గెలిచి వర్షే పాపం కష్టపడి గెలిచిందని చెప్తా
ఏదైనా గెలుపు. ఇప్పుడు మాట మారుస్తాను బావ నువ్వు అసలు. అమ్మా అమ్మా తిమ్మిరి అయితే బొమ్మరి, బొమ్మరి అయితే తిమ్మిరి.
అని అట్లా చెప్దాం అనుకున్నా. ఇక్కడ తిమ్మిరా ఏ తిమ్మిరి బొమ్మిరి, నేను అదే చెప్దాం అనుకున్నా. నీకోసమే నేను అన్ని పాటలు పాడతా అంటే నువ్వేమన్నట్ట తీసుకో
నా కోసం నా కోసం అసలు పాటలు పాడవు నువ్వు కానీ.
తీసుకో.
Second task dragon fruit.
ఎట్లాగూ వర్ష గెలవాలని అనుకుంటాను, ఎందుకంటే ఉట్టిగా ప్రతి దాంట్లో మంచిగా
బామ ఇగో ఏదో ఒకటి ఏదో ఒకటి చెప్తాను. నేను గెలిచినాను మాత్రం ఒప్పుకోడు. నేను ఇట్లా చేసి గెలిపించినాను లేకపోతే ఇంకేదో ఇప్పుడు డబ్బులు లేవని నేను ఇట్లా అట్లా ఏం లేదు. నీ గెలుపు గెలిపే అంతే.
గెలిచినావు కదే, నేనా గదే అంటానా, వర్ష గెలిచింది, వర్ష గెలిచింది, నేను గెలిపించిన అంతే.
నేను టక్క టక్క మింగిన లాస్ట్ మూమెంట్లో. నువ్వేం కొయ్యకి ఇప్పుడు ఆగు. డ్రాగన్ ఫ్రూట్ ఇది మాది వైట్దా రెడ్దో?
బయటదే.
వైట్దా
రెడ్డి రెడ్డి మన దగ్గర వండుతున్నాయట, అంటే పండిస్తున్నారు ఈ చుట్టుపక్కల ఎక్కడనో పండిస్తున్నారట.
మన చుట్టుపక్కల.
ఇదైతే ఇంపోర్టెడా ఏదో అన్నాడు, అంటే వేరే కాడ నుంచి వచ్చింది, ఇది వేరే కాడ నుంచి వచ్చిందట. అయితే తెల్లవి వస్తున్నాయట వేరే కాడ నుంచి, ఇక్కడ పండించినవి మొత్తం ఎర్రగా ఉన్నాయట. ఇక్కడ పండించిన వాటికే రేట్ ఎక్కువ, రేట్ ఎక్కువ హండ్రెడ్ రూపీస్ కోటి, ఇది మనకి అరవై రూపాయల కోటి అనుకుంటా, అరవై రూపాయల కోటి పడ్డది. ఎందుకంటే తక్కువ ఉన్నాయి, కొంచెం మంచిగా ప్రోటీన్ ఉంటే చాలు ఏదైతే అని చెప్పి తీసుకున్నాం.
అయితే ఇంకోటి మేము గమనించింది ఏంటంటే ఈ ఎక్సర్సైజులు చేస్తూ ఇట్లా మేము ఫుడ్ ప్రోటీన్ ఇవన్నీ బాగా పాటిస్తున్నప్పుడు మాకు తెలిసింది ఏంటంటే మామూలుగా మనం అన్నం అన్నంతో కొంచెం కర్రీతో ఇట్లా తింటే మనకు తొందరగా ఆకలి అవుతుంది. అదే మనం ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్నాయి లేకపోతే ఆరోగ్యకరమైనవి అని చూసుకొని తిన్నది ఉంటే అసలు ఎక్కువసేపు ఆకలి కాకుండా ఉంటుంది.
ఆకలి కాదు మిల్లెట్స్. అవును, మనం మిల్లెట్స్ తిన్నప్పుడు అవి అవి తిన్నప్పుడు అసలు ఆకలి కాలేదు, పొద్దున్న దాకా పొద్దున్న దాకా ఆకలి కాలేదు ఇక పొద్దున తింటే.
మిల్లెట్స్ వల్ల కూడా అంటే ఎక్కువ ఆకలి ఆకలి అనిపిస్తలేదు అనమాట వీటి వల్ల. మా ఈ పొద్దుతిరుగు గింజలు, గుమ్మడి గింజలు అవన్నీ ఒక మిల్క్ షేక్ లాగా చేసుకుంటున్నాం. అట్లనే తర్బూజా గింజలతోని అవిటితో చేసుకుంటున్నాం కదా, బాదం అవన్నీ తింటున్నప్పుడు మాకు ఆకలి తక్కువ వేస్తుంది అని అనిపించింది. అది వరకు మేము అన్నం తిన్నప్పుడు దోశలు తిన్నప్పుడు మాత్రం అట్లా దోశలు ఇడ్లీలలో కూడా మిల్లెట్స్ యాడ్ చేస్తూ ఉన్నా.
అవును,
సరే మరి ఇంకా చెప్పుకుంటూ పోతాను, చెప్తానే ఉంటా.
One two three start.
Second task start.
నేను ముందే చెప్తాను గెలువని,
తిను.
గెలు నువ్వే గెలు.
సెకండ్ టాస్క్ విన్నర్ నేనే. ఏమైంది బావా?
ఏం కాలేదు, నాకు పెద్దకాయ ఉండే వాస్తవానికి.
పెద్ద జోకినావు కదా బావా.
నేను నేను సరిగ్గా చూసుకోలే, ఇది పెద్దగా ఉండే, జోకినప్పుడు పెద్దగా ఉండే, అది అందాం అనుకున్నా అంతలే కదా పెట్టేసినావు నువ్వు, అది చికెన్ చెప్తాను అయిపోయింది.
చిన్నది పెద్దది ఏంది బావా, అన్నిటికీ ఒకటే పైసలు కదా.
అది ఏదికి వచ్చింది ఒకటే పైసలు, కానీ ఇది పెద్దగా ఉన్నది.
మరి ముందే అనాలి కదా అట్లాంటప్పుడు.
అంటే ముందు నేను అప్పుడు అన్నా అని పట్టించుకోలే,
ఇప్పుడు ప్రత్యర్థి పరిగెత్తితేనే కదా మనం మన వాళ్ళకన్నా ముందు పరిగెత్తాలని అనుకో.
నువ్వు సమానంగా పెట్టాలి అయినా ఓకే ఓకేలే గెలువని చెప్పినాక గెలిచి గెలిచింది.
ఆగి నువ్వు నువ్వు అంటే ఎట్లా?
ఓకే, రెండు గెలిచింది.
ఇంకేంది?
అసలు ఒక్కసారి నువ్వు అసలు ఎక్కడికి అర్థం కావు బావా. మరి పెద్ద ఉన్నదని అంటే
అర్థమవలే ఉన్నాయి, బరాబరే కదా. ఇంకా రెండు గెలిచినాం, ఓకే. ఇంకా నేను ఏమంటాను, రెండు గె అంటే కూడా తప్పేనా ఇప్పుడు? ఓయ్యో, రెండు గెలిచినావు చాలు, ఇంకా బరాబరే గెలిచినావు ఒకటి.
మూడు గెలుస్తా పటిగా.
అది నీ మనసుకే తెలుస్తుంది రెండు గెలిచినట్టు.
మళ్ళీ ఇదో మాట మీదకెళ్ళి పెద్ద ఉంటే అప్పుడే నువ్వే పెట్టినావు కదా బావా జోకి.
నేను అన్నం అనుకున్నా అంతనే
జరగాల్సిన ఘోరం జరిగిపోయిందా? ఇవి కూడా పెద్దగా ఉన్నాయి చిన్నగా ఉన్నాయి అని ఇప్పుడే చూడు.
బడబడి ఉన్నాయి.
నాకు నువ్వు డ్రాగన్ ఫ్రూట్ కూడా జోకినట్టు గుర్తు.
జోకినా కానీ ఎక్కువ వచ్చిందని చెప్పిన, ఒకదాన్ని ఎక్కువ ఉన్నదా తక్కువ అని చెప్పిన.
మరి నాలుగు తెచ్చినావు కదా పిల్లల కోసం, అవి ఇటు ఎక్స్చేంజ్ చేసుకుంటే అయిపోవు కదా.
వాళ్ళు తిన్నారు ఆల్రెడీ.
అందుకని సపదాకున్నావు. సరే మరి ఇంకా మా ఆయన కొంచెం ఎక్కువ వచ్చి
వాస్తవానికి నేను తింటా అనుకున్నా, అంటే ఏం కాదు పెద్దది ఉన్నా కానీ
ఇది ఇది నిజమా, ఇది కావాలి.
ఏం కాదు ఈజీగా తింటా, పెద్దది ఉన్నా కానీ తింటా అని అనుకున్నా, కానీ ఇక తినలేకపోయినా.
సరే మరి థర్డ్ టాస్క్ చూద్దాం. మరి ఏకగ్రీవంగా మూడు టాస్క్ నేనే విన్ అవుతానా, మరొకటి బావ. కానీ ఇది నేను ఎప్పుడు తినలే అసలు నిజంగానే. ఇది ఏంటిదో మరి, ఇది ఎక్కువ రేట్ ఉంటుందా బా?
ఇప్పుడు తినబోతాన్ని ఇది ఆలుబుకారి, యాభై రూపాయల పావు కిలో. వన్ ఎనిమిది వచ్చినాయి.
ఇవి వచ్చినాయి ఆరు. ఇవి ఎట్లుంటుందో ఏమో.
పిల్లలు రెండు తిని వద్దన్నారు, అందుకని మనం పెట్టుకున్నాం.
Okay,
One two three shut. ఏమచ్చా?
గెలుపుతోని ఆనందం వచ్చే. ఇది కొంచెం ఈ ఆల్బుకరా
నేను వాస్తవానికి వర్షంతో తినలేకపోతున్నా, ఎక్సర్సైజ్ బాగా చేస్తున్నా, బాగా చేస్తుడు పొట్ట మొత్తం ఇట్లా తగ్గినట్టు అయిపోయి, అంటే ఇట్లా ఒత్తినట్టు అయిపోయి అసలు మొత్తం తినలేకపోతున్నా అసలు నేను.
అయితే ఫోన్లో ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకొని టార్గెట్ పెట్టుకొని మరి అసలు ఏం చేసినా అయితే వాకింగ్ లేకపోతే ఎక్సర్సైజ్ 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 అంటే ఎక్సర్సైజ్ అంటే ఎక్సర్సైజ్ ఏమన్నా అంటే చాలు ఎక్సర్సైజ్ ఇవే చేస్తాండు.
ఎక్సర్సైజ్ ఇవన్నీ. ఇది ఒకటి ఏంది కౌ స్టెప్ కౌంటర్ అని కౌంట్, అంటే మనం ఇది మొత్తం కౌంట్ చేస్తుంది.
Do you know Walking can help you focus and spark creativity అట.
ఇలా పదిహేను వేల అడుగులు నడిచిన మొత్తం
ఇగో అబ్బా బావ నువ్వు గట్ల పదిహేను వేల అడుగులను చూపెడతాను, మరి నేను వంట చేసుకుంటా, బట్టలు ఎండేసుకుంటా, అదే చేసుకుంటా ఇదే చేసుకుంటా, నేను అన్ని చేసిన్నావు.
పదిహేను వేల అడుగులు మొత్తం నడిచిన. నేను నడిచింది పది కిలోమీటర్లు, పది పాయింట్ ఏడు పది పాయింట్ ఏడు కిలోమీటర్లు నడిచిన
అబ్బా
గ్రౌండ్లో. అంటే పొద్దున సాయంత్రం పట్టుకు నేను నడిచినప్పుడు ప్రతిసారి సెల్ పట్టుకుని నడుచున్నా. గ్రౌండ్లో ఉరికిన నాలుగు నాలుగు మొత్తం ఐదు రౌండ్లు ఉరికిన ఈరోజు గ్రౌండ్లో ఐదు రౌండ్లు, ఇంటికాడ ఫుల్ నడిచిన పొద్దున్నే.
అంటే ఇప్పుడు మనం ఎక్సర్సైజ్ చేసింది కూడా యాడ్ చేస్తుంది అది.
అంటే జేబులో పెట్టుకో అంటే వీలైతే ఎక్సర్సైజ్ అంటే నడిచే ఎక్సర్సైజ్ లాంటివి అయితేనే యాడ్ చేస్తుంది. మిగతా గిట్ల జేబులో పెట్టుకొని గిట్ల గిట్ల చేస్తే యాడ్ అయ్యేది.
అయితే నేను అంటే ఫోన్ ఎప్పుడు పట్టుకొని అన్ని పనులు చేసుడు ఇది కాదు కాబట్టి నా దగ్గర ఫోన్
అంటే మరీ పది కిలోమీటర్లు అంటే మరీ పది కిలోమీటర్లు నడిచిన మనిషి.
నడవ నడవ నడవలేదు నడవలేదు కూడా. అవును.
అక్కడ కూడా మూడు రౌండ్లు మూడు రౌండ్లు వాకింగ్ చేసి అప్పుడే ఊరుకున్నది గ్రౌండ్లో.
మరి మూడు రౌండ్లు వాకింగ్ జిమ్ అని పెట్టుకున్నాను అనమాట నేను. నేను మరీ ఎక్కువ కూడా చేయలేను.
నేనైతే రన్నింగ్ నేను రన్నింగ్ చేసిన, నేను ఫుల్ రన్నింగ్ చేసిన, మళ్ళీ వాకింగ్ చేసిన. అట్లా ఘోరంగా బక్క పడాలని మస్తు ట్రై చేస్తాను. అంటే బక్కగా
బావ ఏదైనా ఉంటే దాని సంకల్పాన్ని ఖచ్చితంగా నెరవేరాల్స నెరవేరాల్సని.
ఈ ఈ అరటిపండు అసలు వాస్తవాన్ని నేను తినలేను ఇక అసలు, అందుకనే నేను అసలు నాకు వల్ల అయితలేదు ఇక. అంటే మొత్తం కడుపు ఈడి దాకా ఫుల్ అయింది ఈరోజు.
నేనైతే ఫుల్ ఆకలితో ఉన్నా, నాకు మంచిగా అనిపించింది.
తింటది, అన్నీ తింటది మెల్లమెల్లగా మళ్ళీ అన్నం పెట్టుకొని మళ్ళీ తింటది కొంచెం అయితే.
తినుడు తినుడు ఓకే, అంటే బావ కన్నా ముందు తినాలి కాబట్టి కొంచెం ఏదన్నా కొంచెం అట్లా ఇట్లా అనిపిస్తుందేమో కానీ తినడం అయితే నేను మంచిగా తింటాను.
ఈ ఆలుబు కర్రీ మంచిదట, అంటే ఆరోగ్యానికి మంచిదట, కానీ పుల్లగా ఉన్నది, పుల్లగా పండ్లు గోరు పోయేటట్టు, దాని తర్వాత పండ్లు ఏం తినరాదు.
అవును అసలు ఈ పండ్లు ఏమన్నా ఉంటే తినాల తినబుద్ధి అవుతుంది కానీ ఇది అంత గమ్మత్తున్నది, వెరైటీగా ఉన్నాయి.
పుల్లగా ఉండు కొంచెం ఇబ్బంది, తీయ తీయటి ఉంటే కొంచెం మంచిగా ఉండు.
కొంచెం ఖరాబ్ కూడా వచ్చింది నాకు. మంచి అన్న అయినా తిన్నా మరి కోసి
అయినా తిన్నావు, ఓకే, గెలిచినావు గెలిచినావు వాస మంచి అనిపించింది నాకు కూడా. వర్షి మూడు టాస్కులల్లో గెలుచుడు చాలా నాకు ఆనందదాయకం.
అన్నిట్లో గ్రీన్ చికెన్ ఎక్కువ నచ్చింది కదా బాబా.
గ్రీన్ చికెన్ కొంచెం కారం కారం అంటే కారం లేదు, ఫస్ట్ కారం లేదు అనిపించింది, దాని తర్వాత ఓ కపాలం పట్టింది అది. అది ఆరోగ్యానికి అంటే చికెన్ కొంచెం ప్రోటీన్ ఉండాలి అని చెప్పి ఉద్దేశంగా, ఎందుకంటే బాగా ఎక్సర్సైజ్ చేస్తున్నాం కాబట్టి ప్రోటీన్ ఉండాలి అని చెప్పి అది తీసుకోవడం జరిగింది, తినడం జరిగింది ఈరోజు.
కానీ ఆరోగ్యానికి కూడా మంచిది.
లేకుంటే ఈరోజు చికెన్ వద్దనుకున్నాం. ఇంకా
డబ్బులు పెడితేనే అయిపో, డబ్బులు పెడితేనే అయిపో.
పెడితేనే అయిపో,
నువ్వు ఓడిపోయినావు కదా, నాకే వచ్చు మంచి.
డబ్బులు పెడితేనే ఖచ్చితంగా.
అబ్బ గట్ల ఉండద్దు, డబ్బులు అన్నప్పుడే అట్లా అట్లా ఉండద్దు. ఒకసారి అట్లా లేకుండా ఉంటే ఎట్లుంటది అని అనిపించింది.
ఏమో అంటే వాస్తవానికి ఇలా ఇవాళ నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, బాగా నడిచిన కాబట్టి అలసిపోయినా, అలసిపోయినప్పుడు మొత్తం అంతా ఇట్లా బక్కగా అయినట్టు ఇట్లా అనిపించింది అంటే మొత్తం ఇట్లా కడుపు మొత్తం దగ్గర ఉన్నట్టే అనిపించింది. అందుకని చెప్పి ఎక్కువ తినలేకపోయినా, అంటే నేను ఎక్కువ మళ్ళీ నిద్ర వస్తుంది, ఎక్కువ నడవడం నడవడం ద్వారా నాకు ఇప్పుడు నిద్ర ఘోరంగా, అంటే ఇప్పుడే నిద్ర వస్తుంది నాకు, అలసట అనిపించింది.
అంటే బాడీకి అలసటలాగా మళ్ళీ ఫుల్ చెమట పోయేటట్టు చేస్తా ఉన్నాడు అసలు.
మళ్ళీ ఈరోజు మధ్యాహ్నం తినాల్సింది, ఈరోజు మరి ఈ టైం అయిపోయింది, ఇప్పుడు ఏడు అవుతుంది, ఏడింటికి మేము తినడం జరుగుతుంది అన్నట్టు.
ఇదండి సరదా సరదా తిండి పోటీ. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని తిండి పోటీల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా జీవితంలో ఎక్కువ మిల్లెట్స్ని యాడ్ చేసుకోవడానికి మేము ప్రయత్నిస్తూనే ఉన్నాం. ఇంకా ఇడ్లీలల్లా, దోశలల్లా, పెరుగన్నంలా అట్లా ఎప్పటికీ వాటిని వాడుతూ ఉంటాము. ఎందుకంటే అన్నంని కొంచెం అవాయిడ్ చేసి మిల్లెట్స్ని ఎక్కువ అందులో పెట్టాలని చెప్పేసి, అంటే తినడంలో పెట్టాలని చెప్పేసి, ఈ గ్రీన్ చికెన్ కూడా కొంచెం నార్మల్ చికెన్ కన్నా గ్రీన్ చికెన్ అయితే ఆరోగ్యం ఉంటుందని చెప్పేసి అట్లా కూడా అట్లా ఆలోచించి ఆరోగ్యాన్ని ఎక్కువ అలా.
ఇదివరకే అన్నం దొరకనప్పుడు అన్నమే దొరకది, అన్నమే దొరకది, అన్నం దొరికితే చాలు మంచిగా కడుపు నిండా రోజు అన్నం తింటే చాలు అని అనిపించేది. దాని తర్వాత ఏదైనా కొన్ని రోజుల తర్వాత స్పెషల్ ఏదైనా స్పెషల్ తింటే మంచిగా ఉండు, స్పెషల్ తినే అంత టోలం కావాలనిపించేది. దాని తర్వాత అన్న అయిపోయిన తర్వాత ఇవన్నీ ఏమద్దు
వద్దు, ఇప్పుడు అన్నం తింటే ఆరోగ్యం కాదు, మిల్లెట్సే ఆరోగ్యం,
మిల్లెట్స్ ఆరోగ్యం అనిపిస్తుంది. నెక్స్ట్ ఏడికి దారి తీస్తుందో ఎక్కడికి పోతుందో జీవితం అంతే.
తెలియదు.
ఇదండి ఇదండి వీడియో.
Thank you.
ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.